అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం బెలగాం భీమేశ్వరరావు గారు రచించిన ఔదార్యం అనే కథను విందాం. ఈ కథ అక్టోబర్ 2011 చందమామలో ప్రచురింపబడింది. పూర్వం శివసతీపురంలో నీలవర్మ, లుబ్ధవర్మ అనే ఇద్దరు మిత్రులు ఉండేవారు. ఇద్దరూ స్థానికంగా దొరికే సుగంధ ద్రవ్యాలు, ఔషధ మూలికలు, ముత్యాలు, రంగురాళ్లు సేకరించి సుదూర దేశాలలో వ్యాపారం చేస్తూ ఉండేవారు. విశేష లాభాలు ఆర్జించి అచిరకాలంలోనే శ్రీమంతులయ్యారు. నీలవర్మ తనకొచ్చిన లాభాలలో కొంత భాగంతో ఆయా దేశాలలో ప్రజల కోసం సంక్షేమ పనులు చేయగా, లుబ్ధవర్మ ఇబ్బడి ముబ్బడిగా వచ్చిన లాభాలను పోగేసుకుని ఆనందించేవాడు. కానీ అతడి ఆనందం నీలవర్మకొచ్చిన కీర్తి ప్రతిష్టల ముందు దిగదుడిపే అయింది. ఒకరోజు లుబ్ధవర్మ నీలవర్మ ఇంటికి వెళ్ళి, మిత్రమా, ఆర్జించిన ధనాన్ని ఇష్టానుసారం ఖర్చు చేస్తున్నావు. వయసులో ఉన్నంత వరకు బాగానే సంపాదించగలం. కానీ వృద్ధులమయ్యాక ఇప్పటిలాగా సంపాదించగలమా? భవిష్యత్తు గురించి కూడా మనము ఆలోచన చేయగలగాలి. మన వద్ద డబ్బు లేనప్పుడు మన అవసరాలకి ఎవరు ఆదుకుంటారు? మన కుటుంబాల గతేమిటి? అందుకే భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని డబ్బును దాచుకోవడం మంచిది అని నీలవర్మ చేస్తున్న దాన ధర్మాలకు అడ్డుకట్ట వేయడానికి ప్రయత్నించాడు. నీలవర్మ మిత్రుని అంతరంగం గ్రహించి, లుబ్ధవర్మ, మనకొచ్చే లాభాలన్నీ ఆయా దేశ ప్రజల నుంచి సంపాదన చేసినవే కదా. భవిష్యత్తును నేను పూర్తిగా విస్మరించలేదు. నా కుటుంబం కోసం నాకొచ్చే లాభాలతో కొంతమేర ఆదా చేస్తున్నాను. లక్షాధికారైనా లవణమన్నమే తింటాడన్న పెద్దల సూక్తి వినలేదా? భవిష్యత్తు పేరుతో కోట్లు కోట్లు పోగు చేయడం నాకు నచ్చదు. అందుకే అవసరం మేరకు వెనకేసుకుని మిగిలినది దాన ధర్మాలు చేస్తున్నాను. అలాగ చేయడంలో వచ్చే సంతృప్తికి ఏదీ సాటిరాదు అని తెగేసి చెప్పాడు. లుబ్ధవర్మకు నీలవర్మ మాటలు నచ్చలేదు. అయినా వాదనకు దిగకుండా ఇంటికి వెళ్ళి ఆలోచించాడు. నీలవర్మ వాదనలో నిజం కొంత లేకపోలేదని గ్రహించాడు. అంత మాత్రాన పూర్తిగా నీలవర్మ వాదనతో ఏకీభవించలేకపోయాడు. మధ్యే మార్గంగా ఒక నిర్ణయానికి వచ్చాడు. కుటుంబ సభ్యులకు కూడా ఆ నిర్ణయాన్ని తెలుపలేదు. కాలం సాగుతోంది. ఇద్దరు మిత్రుల వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా వర్ధిల్లుతోంది. దేశ దేశాలలో నీలవర్మ కీర్తిని చెవులారా విన్న లుబ్ధవర్మ, ముందు ముందు కాలంలో నా పథకం ఆచరణలో పెట్టేటప్పుడు నా కీర్తి ముందు నీలవర్మ కీర్తి దిగదుడిపే అవుతుంది. అప్పుడు నీలవర్మ నా ఆలోచనను ప్రశంసించక మానడు అనుకోసాగాడు. రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు హఠాత్తుగా లుబ్ధవర్మ అనారోగ్యానికి గురయ్యాడు. పక్షవాతం వచ్చి కాలు చెయ్యి పడిపోయింది. నోరు కూడా పడిపోయింది. అంతే, లుబ్ధవర్మ ఆలోచనలన్నీ తల్లకిందులయ్యాయి. కొడుకులు స్థానికంగా ఉన్న వైద్యులకు తండ్రిని చూపించారు. ఫలితం కనిపించలేదు. వైద్యులు తమ అశక్తతను తెలియపరిచారు. లుబ్ధవర్మకు ఆరోగ్య విషయం పూర్తిగా అవగతమైంది.
ఏదో చెప్పాలని ఆరాటం, కానీ అతడు చెప్పలేడు. అందుకు శరీరంలోని ఏ అంగమూ సహకరించలేదు. దేశ దేశాలలో తన కీర్తిని ఇనుమడింపజేసుకోవటానికి తను దాచి ఉంచిన అపార నిధిరాశులను గుర్తుకు తెచ్చుకుని తల్లడిల్లసాగాడు. విదేశాలలో ఉన్న నీలవర్మకు లుబ్ధవర్మ అనారోగ్య విషయం తెలిసింది. చాలా బాధపడ్డాడు. విదేశాలలో ఉన్న వైద్య నిపుణులను వెంటబెట్టుకుని లుబ్ధవర్మ ఇంటికి తీసుకెళ్లాడు. ఆ వైద్యులు రోగిని పరీక్షించి కొంతవరకు నయం చేయవచ్చునని అభయం ఇచ్చారు. లుబ్ధవర్మ మిత్రుని చూసి పశ్చాత్తాపపడ్డాడు. మిత్రుడి కన్నా ఎక్కువ కీర్తి ప్రతిష్టలు పొందటానికి తను దాచి ఉంచిన నిధులు ఎవరికీ తెలియకుండా భూస్థాపితం అవ్వబోతున్నందుకు వెక్కి వెక్కి ఏడ్చాడు తప్ప ఏమీ చెప్పలేకపోయాడు. మిత్రుడి దీనస్థితిని చూసి నీలవర్మ విచారపడ్డాడు. వైద్యులు లుబ్ధవర్మకు వైద్యం ప్రారంభించారు. వైద్యం ప్రారంభించిన కొద్ది రోజుల్లోనే లుబ్ధవర్మ తేరుకున్నాడు. కాళ్ళు చేతులు స్వాధీనమయ్యాయి. మాట కూడా వచ్చింది. వెంటనే నీలవర్మను పిలిపించి విదేశాలలో తను ఎక్కడెక్కడ నిధులు దాచాడో ఆ రహస్యం చెప్పి ఆయా దేశాల ప్రజలకు ఉపయోగపడేట్టుగా వైద్యశాలలు, అన్నసత్రాలు కట్టించమని అర్థించాడు. లుబ్ధవర్మ మారినందుకు నీలవర్మ చాలా సంతోషించాడు. అలాగే చేస్తానని లుబ్ధవర్మకు మాట ఇచ్చాడు. వెంటనే అమలుపరిచాడు. నీలవర్మ కీర్తితో పాటు లుబ్ధవర్మ కీర్తి కూడా మారు మ్రోగింది. లుబ్ధవర్మ ఆనందించాడు. అప్పటి నుంచి కుమారుల సహాయంతో మాతృదేశంలోనే వ్యాపారం నిర్వహించి ప్రజాహిత కార్యక్రమాలు చేపట్టి శేష జీవితాన్ని సద్వినియోగం చేసుకున్నాడు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.